హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే పెరుగుతోటి ఉప్మా అయితే చేసి వీడియో అయితే చూపిస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొత్తగా ఈరోజైతే పెరుగుతోటి ఉప్మా చేసిండ్రు అనుకోండి, మీ ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. అదేవిధంగా పిల్లలు కూడా చాలా బాగా అయితే తింటారు. ఉప్మా తిననుకుంటే ఈ విధంగా పెరుగుతోటి ఉప్మా అయితే చేసి పెట్టండి, ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే కామెంట్ పెట్టండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక పెద్ద గిన్నె అయితే తీసుకున్నా, తర్వాత ఒక సగం కప్పు పెరుగు అయితే తీసుకున్నా. ఇక్కడ నార్మల్ పెరుగైనా తీసుకోవచ్చు, పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చండి. తర్వాత చిన్న అల్లం ముక్క ముక్కల్లో కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మిర్ పచ్చిమిర్చి తీసుకొని సన్నగా వేసి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు సన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఈ పెరుగు అనేది గడ్డలు లేకుండా కలుపుకోవాలండి. ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు కరిగే వరకు అయితే స్పూన్ తోటి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో నేను ఏ కప్పుతోటి అయితే పెరుగు అయితే తీసుకున్నానో, నేను ఇక్కడ సగం కప్పు పెరుగు తీసుకున్నా కదా, అయితే రెండు కప్పుల వాటర్ అయితే పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత కలుపుకొని ఇది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ అయితే పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక ఐదు ఆరు జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, వీటన్నిటిని ఒక చిన్న గిన్నెలకైతే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఇంకొక హాఫ్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ముందు ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. ఇంక ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటైతే కలుపుకోవాలి.
ఇవి చిటపటలాడే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఈ పోపు దినుసులు అయితే మొత్తం అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ అనేది ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే మంచిగా అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వస్తుంది. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా కలుపుకున్నాం కదా, మనము ఒక హాఫ్ హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఇప్పుడు హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. మనం పెరుగు ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. తీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకోవాలి. ఇది ఇక్కడే ఉంటుందండి. ఉప్మా టేస్ట్ రావాలంటే మనము మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ రవ్వ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమనే మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే ఉప్మా అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా చూసిండ్రా, ఇక్కడైతే నేను కరెక్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నా. ఈ విధంగా అయితే ఉండాలి. తర్వాత మనము ముందే రెడీ చేసుకున్నాం కదా పెరుగుది, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఇప్పుడు ఇందులో అయితే కలుపుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకుంటూ వేసుకోవాలి. పెరుగు మిశ్రమం అంతా వేసుకున్న తర్వాత ఎక్కడ గడ్డలు కట్టకుండా ఒకసారి గంటెతోటైతే ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ అయితే చూసుకోవాలి. సరిపోయినట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూసి మంచిగా అయితే ఉడికిపోయింది కదా, ఇంకొంచెం లూజ్గా అయితే ఉంది కదా, మళ్ళీ ఒక వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. ఒక వన్ మినిట్ జస్ట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంక ఈ విధంగా అయితే ఎక్కడ అడుగంటకుండా కలుపుకోవాలి. ఒకవేళ గడ్డలు ఉన్నట్లయితే ఇప్పుడే కలుపుకోండి, మళ్ళీ దగ్గరికి అయిన తర్వాత కలుపుకోవడానికి రాదు. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక వన్ మినిట్ తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమనే ఒక జస్ట్ ఒక స్పూను నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పెరుగుతోటి ఉప్మా అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, పల్లీలు ఉంటాయి కదా, ఇవైతే వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి.
ఇంక ఈ విధంగా అయితే కలిపి కిందికైతే దించుకోవాలి. ఫైనల్గా అయితే పెరుగుతోటి ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే కొద్దిగా ప్లేట్లకు అయితే తీసుకొని పైనంగా అయితే గార్నిష్ చేయడానికి ఒక రెండు మూడు జీడిపప్పులు, ఒక ఐదు ఆరు పల్లీలు అయితే పల్లీలతోటి గార్నిష్ అయితే చేస్తున్నా. ఇంకా పైనంగా అయితే కొంచెం కొత్తిమీర పెట్టి గార్నిష్ చేసుకుంటున్నా. ఇంతేనండి, పెరుగుతో ఉప్మా ఎలా చేయాలి అనేది వీడియో అయితే చూసింది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? టేస్ట్ ఎలా ఉంది అనేది నా కామెంట్ అయితే పెట్టండి వీడియో చేసిన తర్వాత. ఓకేనండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.